హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. మాధవ మధుసూదన కేశవ జనార్దన అచ్యుత ఆనంద పాహి మాం పాహి. సత్యనిష్ఠుడు సత్యనిష్ఠ గురువు ధ్యానం ముగించుకొని శిష్యుల ముందర కూర్చున్నాడు. మౌనమా సనాతన కనరావ కమల నయనా, హే పరంధామ కారుణ్య సింధు సత్యవ్రతనామ హే దీనబంధు, హే పరంధామ కారుణ్య సింధు సత్యవ్రతనామ హే దీనబంధు, కనుల నిన్ను చూడ నేనోచలేనా కావగరావ ప్రభో. మాధవా మౌనమా సనాతన. నారాయణ నారాయణ సత్య నారాయణ నారాయణ సత్యనారాయణ. చివరిలో ఒక వ్యక్తి లేచాడు. అతను కూడా ముఖాన నామం పెట్టుకొని దిద్దుకొని ఉన్నాడు. గురువుగారు, మీరు యోగం గురించి చెప్తున్నారు, పతాంజలి యోగ మహర్షి పతాంజలి మహర్షి గారి యోగ సూత్రాలు తెలియజేస్తున్నారు. మేము కొద్ది కొద్దిగానే అర్థం చేసుకుంటున్నాం. కానీ శ్రీకృష్ణ పరమాత్మను మీరు అత్యధికంగా ఆరాధిస్తున్నట్లు నాకు అర్థమవుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ అందరికీ ఆరాధ్యుడే, అది అందరూ కూడా తెలిసింది. అయితే ఆయన ఎందుకు యాదవ కులంలోనే పుట్టాలి? నేను నాకు అప్పుడప్పుడు ఒక ఆవేదన నాలో కలుగుతుంది. ఏమని? ఆయన మా కులంలో పుట్టుంటే ఎంత గొప్పగా ఉండు కదా, మా దగ్గర కులం కదా, మరి ఎందుకు ఆయన పుట్టలేదు అని అడిగాడు. సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వాడు. నాయన, నీవు అడిగిన ప్రశ్న నీ కులమేదో ఇతరుల కులమేదో ఇది కులాలు పాటించే వారికి తెలుస్తుంది. కులాలను పట్టించుకొని వారికి అర్థం కాదు. ఎందుకంటే అయినా నీవు అడిగిన ప్రశ్నకు సరైన జవాబు నేను చెప్పగలను లేనే, కానీ నాకు తెలిసినంతవరకు చెప్తా. శ్రీ మహావిష్ణువు దశావతారాలు తీసుకున్నారు. ఆయన దశావతారాల్లో ఆయన మొదట మీనావతారంగాను, తర్వాత కూర్మావతారంగాను, తర్వాత వరాహ అవతారంగాను, ఆ తర్వాత నరసింహ అవతారం తీసుకున్నారు. నరసింహ అవతార అవతారంలో ఆయన ఏ కులానికి చెందినవాడు? ఆయన ఏ కులానికి చెందినవాడు నరసింహుడు? తలంతా కూడా సింహరూపం, శరీరం అంతా కూడా మానవ రూపం నరసింహుడు. మరి ఆయన్ని పూజించటం లేదా, ధ్యానించటం లేదా, అన్ని కులాల వాళ్ళు ఆరాధించటం లేదా? ఆరాధిస్తున్నారు గురుగారు. మరి మా కులంలో పుట్టలేదు అంటే ప్రతి ఒక్కరు మా కులము మా కులము అంటే ఏ కులము? ఎందుకు ఆయన పరశురామ అవతారంలో బ్రాహ్మణ కులంలో పుట్టాడు, వామన అవతారంలో కూడా బ్రాహ్మణుడుగానే పుట్టాడు, బ్రాహ్మణ బ్రాహ్మణ రూపంలోనే వెళ్ళాడు. ఇక రామ అవతారం ఇది అత్యున్నతమైనటువంటి ధర్మాన్ని నిరూపించడానికి ఆయన పరిపాలనలో చూపెట్టాలి. కనుక ఆయన దుష్టుడైన రావణాసురుడిని సంహరించడానికి రాజకులంలో పుట్టాడు. మరి శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు యదుకులంలో పుట్టాడని అడుగుతున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ అతనికి ఇద్దరు మహాభక్తులు ఉన్నారు. వారు ఎంతటి భక్తులు అంటే అంత ఇంత భక్తులు కాదు. వసుముఖ ద్రోణ అనేటువంటి ఒక భక్తుడు ఎన్నో ఏళ్లుగా అక్కడ ఆ వైకుంఠ ప్రాంతంలో ధ్యానం చేసుకుంటున్నాడు. అతని భార్య ధర. వీరిద్దరు కూడా పరమాత్మను ధ్యానిస్తూ నేను మిమ్మల్ని పెంచి పెద్ద చేయాలి, మీరు మా ఒడిలో పెరగాలి అనేటువంటి ఏకాగ్రతతో ధ్యానం చేస్తున్నారు వాళ్ళు. అప్పుడు ఆయన పరమాత్మ మహావిష్ణువు బ్రహ్మదేవు చెప్పాడు. సరే, ఆయన వచ్చి బ్రహ్మ ఇది మనం చెప్పుకున్నాం. బ్రహ్మ వచ్చారు, మీరిద్దరు వెళ్ళి గోకులంలో జన్మించండి, నీవు నంద నందగోపాల గోపాలుడుగాను ఈమె యశోదగాను జన్మిస్తారు. ఇది భగవంతుడి ఆజ్ఞ, ఆ తండ్రి గారి ఆజ్ఞ, మహావిష్ణువు యొక్క ఆజ్ఞ అని చెప్పారు. ఇక తప్పేది లేదు కదా అయ్యా, మేము ఈ ప్రాంతం వదిలిపోవాలంటే మాకు చాలా బాధగా ఉంది, మహావిష్ణువు గారికి దూరం అయితే ఎలాగని. చూడండి, మహావిష్ణువుకి మీరు దూరం కావడం లేదు, మీకు దగ్గర అవడానికి ఆయన నిర్ణయించుకున్నారు, వెళ్ళండి. మరి గోకులంలో ఎందుకు అనే ప్రశ్న వాళ్ళు ఏం వేయలేదు, వెళ్ళారు, గోకులంలో జన్మించారు.